Hi friends, welcome to mana cabs Vijayawada. Time వచ్చేసి ఇప్పుడు తొమ్మిది పావు అవుతుంది. చాలా రోజుల తర్వాత rapido first time అనమాట ఇంటర్సిటీ మచిలీపట్నం పడింది. నా rapido vehicle number అదే ఉంటుంది, డబల్ ఫైవ్ డబల్ సిక్సే. యాక్చువల్గా కస్టమర్ ఏమో మచిలీపట్నంలో ఉండి బుక్ చేశారు. అక్కడ హాస్పిటల్లో పికప్, మచిలీపట్నం డ్రాప్. సెవెంటీన్ ఫిఫ్టీ ఎంత చూపించింది. మొత్తం కలిపి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అడిగా, కస్టమర్ ఇస్తా అన్నారు. బట్ కాకపోతే వాళ్ళకి తెలియదు కదా double five double six vehicle number అని. వాళ్ళు ఏం చేశారంటే డబల్ ఫైవ్ డబల్ సిక్స్ vehicle అని వస్తుంది చూడండి అంటే, వాళ్ళు మీ వెహికల్ వచ్చినా కానీ పట్టించుకోవట్లేదు. ఈ వెహికల్ కాదంటున్నా నేను మచిలీపట్నం అంటే అవును కానీ ఈ బండి కాదు, మేము బుక్ చేసిన vehicle double five double six అని చెప్తున్నారు. లేదా ఆ వెహికల్ ఆ వెహికల్ ఏదో చిన్న ప్రాబ్లమ్ ఈ వెహికల్ వేసుకొచ్చా అని చెప్తే అసలు చాలాసేపు నమ్మలేదు. మళ్ళీ ఆ కస్టమర్ కాల్ చేసి ఇదేదో వెహికల్ వేరే నెంబర్ వచ్చిందంటే అప్పుడు కస్టమర్తో మాట్లాడి చెప్పాను అలా కాదు ఇలా అని చెప్తే ఓకే అని చెప్పారు. మార్నింగ్ ఏమో డబల్ ఫైవ్ డబల్ సిక్స్ కనపడింది, ఇప్పుడు బుకింగ్ ఏమో డబల్ ఫైవ్ డబల్ సిక్స్ గురించి పెద్ద ఇంట్రాగేషన్ లాగా జరిగింది. వెళ్ళాం, కొంచెం ఏజ్డ్ అనమాట. ఓ ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చి మచిలీపట్నం వెళ్ళి బాదం పాలు తాగెళ్దామని చెప్తున్నారు. ఇక్కడ బాగా ఫేమస్ అయ్యా అని చెప్తున్నారు. ఓకే ఓకే అని చెప్పొచ్చా. ఒక్కొక్కసారి ఒక్కొక్క కస్టమర్ ఒక్కోలా రిసీవ్ చేసుకుంటారు. అన్నిటికీ ఫేస్ అయ్యి I mean అన్నిటికీ ఫేస్ చేయగలిగితే నీ ఫీల్డ్లో ఉండాలి, లేదంటే లేదు. మార్నింగ్ నుంచి ఎర్నింగ్స్ అయితే బాగానే ఉన్నాయి. Thank you thank you watching my video. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.